న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం కార్పొరేషన్ పరిధిలోని పదకొండో ప్రభుత్వ హై స్కూల్ ను వచ్చే విద్యా సంవత్సరంలో అన్ని హంగులతో సిద్ధం చేస్తామని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు మూలపేటలోని బాలిక ఉన్నత పాఠశాల వీఆర్సీ పాఠశాల ఆర్ఎస్ఆర్ పాఠశాలను మంత్రి నారాయణ పరిశీలించారు వీఆర్సీ తరహాలోనే పాఠశాలను మారుస్తానని మంత్రి నారాయణ తెలిపారు ముందుగా మూలపేట బాలిక ఉన్నత పాఠశాల సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఆధునీకరణ పనులను చేపట్టిన డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత సుధాకర్ రెడ్డితో మాట్లాడారు శరవేగంగా జరుగుతున్న పనులను పరిశీలించారు నూతన భవన నిర్మాణాలపై అధికారులకు పలు సూచనలు అందించారు అనంతరం బిఆర్సి పాఠశాలలలో కార్పొరేషన్ విద్యాశాఖ అధికారులు ఉపాధ్యాయులతో మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు హై స్కూల్ నిర్వహణపై వారందరికీ సూచనలు అందజేశారు పాఠశాల మెయింటెనెన్స్ పై నిర్లక్ష్యం వహించవద్దని మంత్రి తెలిపారు విద్యార్థులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూడాలని ఆదేశించారు ఎప్పటికప్పుడు పేరెంట్స్ అభిప్రాయాలు తీసుకుని ముందుకెళ్లాలని వారికి దిశానిర్దేశం చేశారు ఎంపీ విపిఆర్ దత్తత తీసుకున్న ఆర్ఎస్ఆర్ స్కూల్ ని ఆధునీకరణకు సిద్ధం చేసిన డిజైన్ ను మంత్రి పరిశీలించారు అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో బిఆర్ హై స్కూల్లో ఇంటర్ విద్యార్థులకు కాంపిటేటివ్ పరీక్షలకు శిక్షణ ఇచ్చామని జిల్లా విద్యార్థులకు యాభై శాతం ఇతర జిల్లాలకు యాభై శాతం కల్పించామని అన్నారు ఖర్చును కార్పొరేషన్ భరించిందని అన్నారు నెలకు ఆరు లక్షల జీతాలు టీచర్లకి నారాయణ గ్రూప్ చెల్లించిందని మంచి ఫలితాలు వచ్చాయని అన్నారు ఐఐటి ఎన్ఐటి మెడికల్ సీట్లు సాధించిన విద్యార్థులతో అప్పటి మేయర్ అజీత్ రాలీ కూడా నిర్ నిర్వహించారని మా మీద కోపంతో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం దాన్ని మూసివేసిందని మండిపడ్డారు నగర నడిబొడ్డులోని స్కూల్ ని కూడా మూసేశారని స్కూల్ ని నింభిస్తానని ఎన్నికల్లో మాట ఇచ్చానని అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేసి మాట నిలబెట్టుకున్నామని అన్నారు పేద పిల్లలకు కార్పొరేట్ విద్యను అందుబాటులోకి తెచ్చామని అన్నారు పీ ఫోర్ కార్యక్రమం ద్వారా అన్ని స్కూల్స్ ని ఆధునీకరిస్తామని అన్నారు మూలాపేట బాలికోన్నత పాఠశాల ఆర్ఎస్ఆర్ స్కూల్స్ ని డిఎస్ఆర్ బ్రదర్స్ ఎంపీ వేమిరెడ్డిలు ఆధునీకరిస్తారని అన్నారు మరికొంతమంది కూడా ముందుకు వస్తున్నారని అన్నారు పేద పిల్లలకి విద్యనే ఆస్తిగా అందిస్తామని వేలాది మంది నిరుపేద పిల్లలకు కార్పొరేట్ తరహా విద్యను ఉచితంగా అందించడమే లక్ష్యమని అన్నారు పదకొండు హై స్కూల్స్ ని వచ్చే విద్యా సంవత్సరానికి సిద్ధం చేస్తున్నట్లు ఐదేళ్లలో కార్పొరేషన్ పరిధిలోని అన్ని స్కూళ్లు రూపురేఖలు మారుస్తానని అన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న కమిషనర్ నందన్ డిప్యూటీ మేయర్ కుమార్ యాదవ్ డిఇవో బాలాజీరావు మాజీ జెడ్పిటిసి విజేత రెడ్డి నగర పార్టీ అధ్యక్షుడు మామిడాల మధు డివిజన్ కో క్లస్టర్ డాక్టర్ పోకల రవి వైస్ ప్రెసిడెంట్ చిరంజీవి యూనిట్ ఇన్ఛార్జి మహేష్ డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ ఎండి అనిల్ రెడ్డి డివిజన్ ప్రెసిడెంట్ అన్నంగి ప్రసాద్ ముఖ్య నేతలు పాల్గొన్నారు ఈ మోడల్ స్కూల్స్ ఒక ఆలోచనకు వచ్చారంటే అది నిజంగా నారాయణ సార్ గారి నారాయణ సార్ గారి అందరికీ ఏదైతే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్ గా నేను చెప్పాను ప్రభుత్వ రంగానే ఈ బిఆర్ హై స్కూల్ని పునరుస్తామని వెంకటగిరి రాజా స్కూల్ యాక్షన్ ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇదే బిల్డింగ్ పైన కాలేజీ లెవెన్త్ అండ్ ట్వెల్త్ వాళ్ళకి కాంపిటేటివ్ విత్ కాంపిటేటివ్ కోచింగ్ ఇవ్వాలని ఆ రోజు హాస్టల్ స్టార్ట్ చేశాం హాస్టల్ అయితే పేదలు నిరుపేదలు ఉంటారని ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఈ నెల్లూరు వాళ్ళకి ఇచ్చాం ఫిఫ్టీ పర్సెంట్ అతర జిల్లాల వాళ్ళకి కూడా ఇచ్చాం పేదలకి చాలా చక్కగా జరిగింది ఆ రోజు అజీజ్ గారు మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఉన్నారు ఆ రోజు మేయిర్ మేర్గా మేయర్గా మేయిర్గా ఆయనకి చెప్పాను దీనికి అయ్యే ఖర్చుని మీరు భరించండి అని టీచర్లకు దానికి కావాల్సిన సపోర్ట్ నారాయణ గ్రూప్ చేస్తుంది నెలకు దాదాపు ఆరు లక్షల రూపాయలు యాక్చువల్గా టీచర్లకి నారాయణ గ్రూప్ వాళ్ళు పే చేశారు టీచర్లు ఇచ్చారు ఆ ఎయిటీ ఫౌండేషన్ నీట్ ఫౌండేషన్ చెప్పడానికి ఎంతో బాగా తెలియదు ఎంతోమంది బ్రహ్మాండంగా రిజల్ట్స్ వచ్చింది ఆ రిజల్ట్స్ వచ్చిన వాడిని అజీజ్ గారు యాక్చువల్గా నెల్లూరు సిటీ అంతా ఉపరేగించాడు ఎంతోమంది ఐఐటీలో ఎన్ఐటిలో మెడికల్లో జాయిన్ అయితే అయితే గత ప్రభుత్వం హాస్టల్ మూసేసింది మా మీద కోపం ఉండొచ్చు ప్రజల మీద కోపం ఉండకూడదు అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల్లో ఈ స్కూల్నే మూసేశారు ఇది నెల్లూరు ఒడ్డులో ఉండే స్కూలు అసలు ఇంత పెద్ద క్యాంపస్ ఇంత బిల్డింగ్లు ఎక్కడ దొరకవు ఈరోజులు ఎవరైనా స్కూల్ పెట్టాలన్న సైట్ లేదు గవర్నమెంట్ పెట్టాలనే సైట్ లేదు అలాంటి స్కూల్ని మూసేశారు దీన్ని ప్రభుత్వ రాగానే నేను చేస్తాను చెప్పాను దాని ప్రకారం దీన్ని అటు నారాయణ గ్రూపు మా పిల్లలు మరియు ఎన్సీసీ వాళ్ళు కలిసి దీన్ని యాక్చువల్గా పునరుద్ధరించారు చక్కగా ప్లే ఎక్విప్మెంట్ అంతా పెట్టారు ప్లే గ్రౌండ్స్ అదేవిధంగా ఇక్కడ నర్సరీని స్టార్ట్ చేశాను నర్సరీ టు నైన్త్ క్లాస్ ఇయర్ టెన్త్ కూడా వస్తుంది ఆల్రెడీ లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఉంది ఇది స్ఫూర్తిగా యాక్చువల్గా ఈరోజు నెల్లూరు సిటీలో ఉన్న అనేక మున్సిపల్ స్కూల్స్ని ఇదే విధంగా చాలా ఉద్దేశంతో నేను డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఉండారా ఆ డిఎస్ఆర్ కన్స్ట్రక్టర్ డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ సుధాకర్ రెడ్డి వాళ్ళని యాక్చువల్గా నేను ఎక్కడొచ్చిన ఇక్కడ తీసుకొచ్చి చూపించాను చూపించంగానే డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారు వెంటనే నేను కూడా ఒక స్కూల్ చేస్తాను సార్ అన్నారు నేను ఒకటే చెప్పాను ఇంతకంటే బాగా చేయండి అన్నాను చెప్పిన వెంటనే మోలాప్యాట్ స్కూల్ తీసుకున్నారు తీసుకొని యాక్చువల్గా దాన్ని రెనోవేషన్ స్టార్ట్ చేసి రెనోవేషనే కాదు మొత్తం బిల్డింగ్లు కడుతున్నారు జీ ప్లస్ ఫోర్ జీ ప్లస్ ఫోర్ యాక్చువల్గా ఐదు అంతస్తులు ఫౌండేషన్ వేసి రెండు అంతస్తులు రేపు డిసెంబర్కి పూర్తి అవుతుంది ఇప్పుడే నేను చూసి వచ్చాను ఫౌండేషన్ కూడా కాలమ్స్ కూడా నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నారు సుధాకర్ రెడ్డి అండ్ బ్రదర్స్ డిఎస్ఆర్ ప్రత్యేక అందిస్తాను అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు ఆ స్కూల్ కూడా ఇవాళ స్టార్ట్ చేస్తున్నారు అదేవిధంగా కొంతమంది దాతలు వచ్చారు మేము కూడా తీసుకొని చేస్తామని పీ ఫోర్ ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చింది పేదల నిరుపేదలు ఉండారు ఆల్రెడీ డెవలప్ అయిన వాళ్ళు టెన్ పర్సెంట్ సొసైటీలో ఆ పేదల నిరుపేదల్ని మ్యాప్ చేసుకోవాలని ఆ విధంగా యాక్చువల్గా అనంతరం బిఆర్సి పాఠశాలలో కార్పొరేషన్ విద్యాశాఖ అధికారులు ఉపాధ్యాయులతో మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు హై స్కూల్ నిర్వహణపై వారందరికీ సూచనలు అందజేశారు పాఠశాల మెయింటెనెన్స్ పై నిర్లక్ష్యం వహించవద్దని మంత్రి తెలిపారు విద్యార్థులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూడాలని ఆదేశించారు ఎప్పటికప్పుడు పేరెంట్స్ అభిప్రాయాలు తీసుకుని ముందుకెళ్లాలని వారికి దిశానిర్దేశం చేశారు ఎంపీ బిపిఆర్ దత్తత తీసుకున్న ఆర్ఎస్ఆర్ స్కూల్ ని ఆధునీకరణకు సిద్ధం చేసిన డిజైన్ పరిశీలించారు అనంతరం మంత్రి నారాయణేటి యాభై యాభై కల్పించామని అన్నారు ఖర్చును కార్పొరేషన్ భరించిందని అన్నారు నెలకు ఆరు లక్షల జీతాలు టీచర్లకి నారాయణ గ్రూప్ చెల్లించిందని మంచి ఫలితాలు వచ్చాయని అన్నారు ఐఐటి ఎన్ఐటి మెడికల్ సీట్లు సాధించిన విద్యార్థులతో అప్పటి మేయర్ అజీత్ ర్యాలీ కూడా నిర్వహించారని మా కోపంతో నగర నడిపోటులో స్కూల్ ని కూడా మూసేశారని స్కూల్ ని నిస్తానని ఎన్నికల్లో మాట ఇచ్చానని అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేసి మాట నిలబెట్టుకున్నామని అన్నారు పేద పిల్లలకు కార్పొరేట్ విద్యను అందుబాటులోకి తెచ్చామని అన్నారు చదువు ఫోర్ కార్యక్రమం ద్వారా అన్ని స్కూల్స్ ని ఆధునీకరిస్తామని అన్నారు మూలాపేట బాలికోన్నత పాఠశాల ఆర్ఎస్ఆర్ స్కూల్స్ ని డిఎస్ఆర్ బ్రదర్స్ ఎంపీ వేమిరెడ్డిలు ఆధునీకరణ అన్నారు అన్నారు మరికొంతమంది కూడా ముందుకు వస్తున్నారని అన్నారు పేద పిల్లలకి విద్యని ఆస్తిగా అందిస్తామని వేలాది మంది నిరుపేద పిల్లలకు కార్పొరేట్ తరహా విద్యను ఉచితంగా అందించడమే లక్ష్యమని అన్నారు పదకొండు హై స్కూల్స్ వచ్చే విద్యా సంవత్సరానికి సిద్ధం చేస్తున్నట్లు ఐదేళ్లలో కార్పొరేషన్ పరిధిలోని అన్ని స్కూళ్లు రూపురేఖలు మార్స్తానని అన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న కమిషనర్ నందన్ డిప్యూటీ మేయర్ కుమార్ యాదవ్ డిఈఓ బాలాజీరావు మాజీ విజైత రెడ్డి నగర పార్టీ అధ్యక్షులు మామిడాల మధు డివిజన్ కో క్లస్టర్ డాక్టర్ పోకల రవి వైస్ ప్రెసిడెంట్ చిరంజీవి యూనిట్ ఇన్ఛార్జ్ మహేష్ డిఎస్ఆర్ కన్‌స్ట్రక్షన్ ఎండి అనిల్ రెడ్డి డివిజన్ ప్రెసిడెంట్ అన్నంగి ప్రసాద్ టీడీపీ నేతలు పాల్గొన్నారు ఆ కలుగుదన్న మాట్లాడండి వాళ్ళని ఐడెంటిఫై చేయండి వాళ్ళ ఫౌండేషన్ స్టాఫ్ నేను arrange చేస్తానని చెప్పాను ఆ పిల్లలకు చక్కగా వాళ్ళకి కావాల్సిన కంప్లీట్ ఎగ్జామ్స్ యొక్క ఫౌండేషన్ కూడా ఈ స్కూల్లో ఇవ్వడం స్టార్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా నెల్లూరులో ఉన్న పదకొండు స్కూల్స్లో కూడా పదకొండు స్కూల్స్ ఉన్నాయి ఈ పదకొండు స్కూల్స్ కూడా విద్యాశాఖ మంత్రితో మాట్లాడతాను ఆయనతో కూడా మాట్లాడి అన్ని స్కూల్స్లో ఎవరికైతే ఇష్టమో వాళ్ళందరికి కూడా ఫౌండేషన్ ఇచ్చే విధంగా చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ